Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం వీడియోలో చాలా మంది కూడా ముసలితనం రాకముందే, అంటే forty thirty forty fifty years దాటగానే ముఖం మీద అంతా ముడతలు రావడం, ఒక రకమైనటువంటి వృద్ధాప్య ఛాయలు లాగా కనబడుతూ ఉండడం, సరిగా బలం ఉండకపోవడం, త్వరగా వైట్ హెయిర్ లాంటిది రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రోజు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని మాత్రం ఒక రెండు నెలలు మూడు నెలలు కాదు, లైఫ్ టైం వాడుకున్నా కూడా మీకు ఎలాంటి సమస్యలు అనేటివి రావు. కాకపోతే దీన్ని కొద్దిగా దీర్ఘకాలికంగా, అంటే సుమారుగా ఒక సంవత్సరం వరకైనా కంటిన్యూగా వాడుకోవాల్సి ఉంటుంది. అది ఎలా వాడుకోవాలి, అందరికీ అందుబాటులో ఉండేది, చాలా ఈజీ చిట్కా అది. ఇది కంటిన్యూగా మీరు వాడుకోవడం వల్ల మీ ముఖం మీద ఉన్నటువంటి ముడతలు కానివ్వండి, వృద్ధాప్య ఛాయలు కానీ అన్ని పూర్తిగా తగ్గిపోయి మంచి ఫేస్ కూడా మంచి గ్రోత్ రావడం, ఫెయిర్గా కనబడడమే కాకుండా మంచి బలాన్ని, ఓకేనా, మంచి ఇమ్యూనిటీ పవర్ని, స్టామినాని ఇవ్వడానికి, అంతేకాకుండా మీకు వయసు రాకముందే వచ్చినటువంటి తెల్ల వెంట్రుకల్ని కూడా నల్లగా చేయడానికి కూడా ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మేము కూడా చాలా మందిలో కూడా దీన్ని ఈ చిట్కా వల్ల కలిగినటువంటి మార్పులు కూడా గుర్తించాము. సో అంతకు ముందు చాలా మంది కూడా నెగిటివ్ కామెంట్స్ కి చాలా అట్రాక్ట్ అవుతున్నారు. నెగిటివ్ కామెంట్స్ అనేది ఎవరో ఒకరు చేసినటువంటి మిస్టేక్ కి అది మాత్రమే చాలా మంది అట్రాక్ట్ అవుతుంటారు. పాజిటివ్ కామెంట్స్ పక్కబెట్టి కేవలం నెగిటివ్ కామెంట్స్ మాత్రమే పట్టుకుంటారు. అలాంటి వారు వారి దరిద్రం పాటు వీళ్ళ కూడా అంటుకుంటుంది. సో ఒక ఛానల్ యొక్క సక్సెస్ రేట్ ని, ఒక డాక్టర్ యొక్క సక్సెస్ రేట్ ని అతని యొక్క వీడియోకు ఉన్నటువంటి లైక్స్ డిస్లైక్స్ వల్ల మీరు అర్థం చేసుకోవచ్చు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది పని కట్టుకుని మరీ డిస్లైక్స్ పెడుతుంటారు. ఎంత మంచి వీడియో చూస్తాను నేను ఒక్కొక్కసారి యూట్యూబ్ లో చాలా ఎక్సలెంట్ వీడియో చూస్తాను, దానికి కూడా డిస్లైక్స్ ఉంటాయి. సో ఎందుకు పెడతారో నాకు కూడా అర్థం కాదు. అయితే ఇలాంటి వాళ్ళ వల్ల ఏమవుతుందంటే మంచి జరగాలని కోరుకునే వాళ్ళకి కానివ్వండి, మీ క్యూర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు కూడా వీళ్ళని చూసి మోసపోవడం, నష్టపోవడం జరుగుతుంది. సో మేము జెన్యునా కాదా అనేది కూడా మీరు నేరుగా మా వద్దకు వచ్చి కూడా తెలుసుకోవచ్చు. నేను ఇంతకుముందు చెప్పాను, చాలా చాలా జెన్యున్గా రన్ అవుతున్నటువంటి naatu vaidhyam ఛానల్ అతి తక్కువ సమయంలోనే మూడు లక్షల నలభై వేల పై సబ్స్క్రైబర్లను పొందడం. అంతేకాకుండా మీకు చెప్పాను, నెక్స్ట్ మంత్ లో కూడా మేము అవార్డ్స్ కూడా ఎంపిక కావడం అనేది జరిగింది. సో ఎవరు కూడా మేము మోసం చేస్తేనో చీటింగ్ చేస్తేనో పిలిచి అవార్డ్స్ అయితే ఇవ్వరన్న విషయం అందరూ గ్రహించాలి. సో చాలా మంది కూడా ఇలాంటి వాళ్ళ వల్ల మిగతా వాళ్ళు కూడా ఈ కామెంట్స్ నమ్మి నష్టపోవడం జరుగుతుంది. సో కొన్ని కామెంట్స్ చూశాను, దానివల్ల నేను కొంత ఫీల్ అయ్యాను. కాబట్టి అలా కాకండి, దానివల్ల మీరు నష్టపోకండి, వారితో పాటు మీకు కూడా అంటుకుంటుంది అనేది చెప్పడానికి నేను కొంచెం టైం తీసుకొని చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ చిట్కా ఏంటని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా ముఖ్యంగా త్రిఫల చూర్ణం. సో త్రిఫల చూర్ణం అనేది మనకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇది అవైలబుల్ ఉంటుంది. చాలా రకాల కంపెనీస్ కూడా దీన్ని ప్రొడ్యూస్ చేస్తాయి. తానికాయ తానికాయ కరక్కాయ, అదేవిధంగా ఉసిరికాయ యొక్క కాంబినేషన్ ఇది. సో ఇప్పుడు నేను చెప్పే మోతాదును మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. రెండు వందల గ్రాముల ఈ త్రిఫల చూర్ణాన్ని తీసుకోండి. మామూలుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అదే కాంబినేషన్ చాలా రకాల కంపెనీలు ప్రొడ్యూస్ చేస్తాయి. సో ఈ రెండు వందల గ్రాముల ఈ ఈ త్రిఫల చూర్ణంలో యాభై గ్రాముల, కేవలం ఒక యాభై గ్రాములంతా సారీ మిరియాలు, ఓకేనా. అదేవిధంగా ఒక యాభై గ్రాములంతా తిప్ప, తిప్ప తీగ అంటే తిప్ప సత్వం లభిస్తూ ఉంటుంది మనకు. అదేవిధంగా ఇంకొక యాభై గ్రాములంతా పిప్పలు, పిప్పలి కూడా మనకు తెలుసు. ఇంకొక యాభై గ్రాములంతా శొంఠి. ఈ నాలుగిటిని సమభాగాలుగా తీసుకోండి. అంటే యాభై యాభై యాభై, అది కాక త్రిఫల చూర్ణం కాక మిరియాలు, పిప్పలి, తిప్ప, శొంఠి, వీటి అన్నిటి యాభై యాభై గ్రాములు రెండు వందల గ్రాములు అయింది. అవి రెండు వందల గ్రాములు, ఇది రెండు వందల గ్రాములు, నాలుగు వందల గ్రాములు అయింది. ఈ నాలుగు వందల గ్రాముల ఈ చూర్ణానికి నేను ఇప్పుడు చూపించబోయే భస్మం చాలా ఇంపార్టెంట్. చూడండి, లోహ భస్వాన్ని మనకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇది అవైలబుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి సుమారుగా అరవై రెండు రూపాయలు మాత్రమే, టెన్ గ్రామ్స్. మీరు ఏం చేయండి అంటే ఇందులో ట్వంటీ గ్రామ్స్ అంటే ఇట్లాంటి డబ్బాలు రెండు తీసుకొచ్చుకోండి. లోహ భస్మం ఉంటుంది, లోపల ఉంటుంది. ఈ twenty twenty forty sorry ten ten twenty grams ఈ లోహ భస్మాన్ని ఇప్పుడు మనం తయారు చేసినటువంటి ఈ నాలుగు వందల గ్రాముల ఈ పౌడర్ మిక్స్ మిశ్రమంలో కలుపుకొని పెట్టుకోండి. మొత్తం ఒకేసారి ఒక దాంట్లో కలుపుకొని పెట్టుకోండి, ఒక హాఫ్ కేజీ దాంట్లో ఒక జార్లో. అర్థమైంది కదా? మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. రెండు వందల గ్రాముల త్రిఫల చూర్ణాన్ని తీసుకొని మిగతా అన్ని యాభై గ్రాములు, ఒకటి మిరియాలు, పిప్పలి, తిప్పతీగ, శొంఠి, ఈ నాలుగింటిని సమభాగాలుగా తీసుకొని యాభై ఆరు గ్రాములు తీసుకొని అందులో త్రిఫల చూర్ణాలు కలుపుకోండి. దాంతోపాటు పది పది గ్రాముల లోహ భస్మం దొరుకుతుంది, ఆ రెండు తీసుకొచ్చుకొని అందులో కలుపుకోండి. మీరు చేయవలసినదల్లా ఏంటంటే ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఆవు పాలతో కానీ, మజ్జిగలో కానీ, ఇంకా మంచి రిజల్ట్ కోసం తేనెలో కానీ, మేక పాలు ఉంటే ఇంకా మంచిది. వీటిలో ఒక చెంచాడు ఈ పౌడర్ని వేసుకొని ప్రతిరోజు తాగ ఫస్ట్ ఉదయం ఆరు చెంచాతో స్టార్ట్ చేసుకోండి, కొద్ది కొద్దిగా పెంచుకుంటురండి. దీనివల్ల మీకు శరీరం యొక్క ఇమ్యూనిటీ పవర్ విపరీతంగా పెరగడమే కాకుండా, ఓకేనా, శరీరం మంచి గ్లో రావడము, శరీరం ముఖం మీద కళ్ళ కింద ఉన్నటువంటి ముడతలన్నీ తగ్గిపోయి వృద్ధాప్య ఛాయలన్నీ కూడా దూరం అయిపోయి, వృద్ధాప్యం ఉన్న వాళ్ళు కూడా తీసుకోవడం వల్ల వారు కూడా చాలా శక్తివంతంగా బ్రైట్గా కనబడమే కాకుండా అతి చిన్న వయసులో నచ్చేటువంటి ఈ తెల్ల వెంట్రుకల్ని కూడా నల్లగా చేయడానికి చాలా ఎక్సలెంట్గా ఈ చూర్ణం అనేది సహాయపడుతుంది. ఇది మా వద్ద ఉన్నటువంటి అతి పురాతనమైన పుస్తకాల నుంచి తీసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కా. చాలా మందికి కూడా మేము సజెస్ట్ చేస్తున్నాము. చాలా మంది కూడా కొంతవరకు మాకు మంచిగా అంటే హెల్తీగా అనిపిస్తున్నాము, కొంతవరకు మేము ఇమ్యూనిటీ పెంచుకున్నట్టుగా మాకు ఫీల్ అవుతున్నాము అని కూడా చెప్పడం జరిగింది. సో మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఈ చిట్కా వాడిన రోజులు మాత్రం మద్యానికి, కేవలం మద్యానికి మాత్రం దూరంగా ఉండాల్సి ఉంటుంది. వీలుంటే చికెను, చేపలు, వేడికి వచ్చే పదార్థాలను కూడా అవాయిడ్ చేయడం మంచిది. ఓకేనా? మిగతా ఫుడ్స్ అన్ని కూడా యాజ్గా అన్ని ఫ్రూట్స్ అన్ని కూడా తీసుకోవచ్చు. దేనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. గుర్తుపెట్టుకోండి. కొద్దిపాటి వ్యాయామం మంచి చేసుకొని ఒక సంవత్సరం కనుక మనం ఇది తీసుకోగలిగితే మీకు ఉన్నటువంటి అన్ని లోపాలు, ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే లోపాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా క్యూర్ అవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.